Hi friends, welcome to my channel VarahiPPR world. ఇక్కడ నేను ఇంత పెద్దగా rangoli వేసుకున్నాను కదండి, కానీ చూడ్డానికి ఇంత పెద్దగా ఉంది కానీ వేస్తే చాలా అంటే చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. మన దగ్గర చాలా తక్కువ టైం ఉంది, బట్ పెద్ద ముగ్గు వేయాలి మరియు ఆ ముగ్గు అందంగా కనిపించాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చూపించే rangoli చాలా పర్ఫెక్ట్ అండి. ఎందుకంటున్నానంటే ముందుగా ఈ విధంగా మధ్యలో నేను వైట్ కలర్ ముగ్గు వేసేసుకున్నానండి. వైట్ కలర్ ముగ్గు వేసిన తర్వాత బయట నుంచి నేను ఈ విధంగా కొనుక్కొచ్చుకున్న అచ్చులను పెట్టుకొని మధ్యలో రెడ్ కలర్ వేసేసాను. రెడ్ కలర్తో ముగ్గు వేసేసిన తర్వాత ఈ విధంగా సైడ్స్కి మనం ఇంకొంచెం డార్క్గా రావడం కోసం మన చేత్తోని అడ్జస్ట్ చేసుకొని ముగ్గు వేసుకోవాలండి. అదేవిధంగా ఇక్కడ మనకు నచ్చిన షేప్లో వేసేసుకోవచ్చు. తర్వాత నేను కూడా ఈ మధ్యలో ఈ విధంగా వేసేసుకొని ఎల్లో కలర్ వేసేసాను. తర్వాత ఇంకొక అచ్చు తీసుకొని ఆ అచ్చును ఎల్లో కలర్ మరియు అదేవిధంగా ఇంకొక డిజైన్ ఉన్న అచ్చు తీసుకొని అందులో బ్లూ కలర్ వేసాను. ఈ విధంగా నేను డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ ఉండాలి అని చెప్పేసి డిఫరెంట్ కలర్స్ని చూస్ చేసుకున్నాను. తర్వాత ముందే నేను సెట్ చేసుకొని కౌంట్ చేసుకున్నాను, ఎన్ని ఫ్లవర్స్ ఎల్లో కలర్ వస్తాయి, ఎన్ని ఫ్లవర్స్ ఉన్న అచ్చు బ్లూ కలర్ వస్తాయి అని చెప్పేసి కరెక్ట్గా సెట్ చేసుకొని నేను ఈ ముగ్గు వేసుకోవడానికి రెడీ చేసుకున్నాను. సేమ్ ఇదే విధంగానే ప్రతి అచ్చును పెట్టుకుంటూ కలర్స్ వేసేసుకోవాలండి, నేను ఇక్కడ చూపిస్తున్నట్టే. సో సింపుల్గా చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది మరియు మనకు తక్కువ టైంలో ఎంత పెద్ద ముగ్గైనా వేసుకోవచ్చు, ఎన్ని ఫ్లవర్స్ ఉన్న ముగ్గైనా వేసుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి నేను ఇది అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. తక్కువ టైం ఉన్నప్పుడు ఎక్కువ మంచిగా ముగ్గు కనబడాలంటే మనం ఏ విధంగా వేసుకోవాలి అని చూపించడం కోసం నేను ఈరోజు ఈ వీడియో చేశానండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నేను చూపించే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను అన్ని అచ్చులతో ముగ్గు వేసేసిన తర్వాత మధ్యలో ఈ విధంగా పింక్ కలర్ బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ బాగుంటుందని పింక్తో పెట్టుకున్నాను. తర్వాత ఎల్లో కలర్కి ఆరెంజ్ కలర్ చిన్న చిన్న డాట్స్గా పెట్టుకున్నానండి. ఈ విధంగా కంప్లీట్గా ముగ్గు మొత్తం ఇలాగే పెట్టేశాను. ముగ్గు మొత్తం పెట్టేసిన తర్వాత మనకి ఇంకా మధ్యలో ఏదైనా డెకరేట్ చేయాలని ఉంటే చేయొచ్చు, లేదా ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు బార్డర్ మొత్తం సెట్ చేసుకొని బార్డర్కి నేను బ్లాక్ కలర్ డాట్ వేసుకొని బ్లాక్ కలర్ డాట్ మధ్యలో ఆరెంజ్ కలర్ వేసుకున్నానండి. ఎందుకు ఈ విధంగా చూస్ చేసుకున్నాను అంటే మధ్యలో వైట్ కలర్ ఉంది కదా, సో సైడ్స్కి బ్లాక్ కలర్ మరియు ఆరెంజ్ కలర్ ఉంటే కొంచెం డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది అండ్ చాలా బాగా ఎలాబొరేట్ అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా నేను చూస్ చేసుకున్నాను. మీరు ఇంకొంచెం ముగ్గుని పెద్దగా సెట్ చేసుకోవాలి అనుకుంటే ఇంకా పెద్దగా కూడా వేసుకోవచ్చు. నేను ఇంతవరకు వేస్తున్నాను. చాలా అంటే చాలా అందంగా కనిపించిందండి. అసలు ఎంత తక్కువ టైంలో వేయగలుగుతానా అని అనుకున్నాను, బట్ ఎంత స్పీడ్గా అయిపోయిందంటే సింపుల్గా అచ్చులతో వేసేసుకోవచ్చు. మరియు ముఖ్యంగా అచ్చులతో వేసుకుంటే మనకి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంత సన్నగా మనం ముగ్గులను వేయలేం కదండి, అంటే మరీ ఇంత చిన్న చిన్న రేకుల్లాగా వేయలేము. బట్ అదే అచ్చులు ఉంటే ఏంటంటే చాలా చిన్నగా కూడా క్విక్గా అయిపోతుంది. సో మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మధ్యలో ఈ విధంగా నేను రెడ్ కలర్ కూడా పెట్టేసుకొని దానిపైన వైట్ కలర్ ముగ్గుతోని చిన్న డాట్ పెట్టేసుకున్నాను. చూడ్డానికి ఎంతో బాగా కనిపిస్తుంది కదా ముగ్గు. ముఖ్యంగా ఫెస్టివల్ సీజన్స్ ఉన్నప్పుడు చాలా అంటే చాలా తక్కువ టైంలో పెద్ద ముగ్గును మనం వేసేసుకోవచ్చండి. Thank you.